రైతుల ఆనందమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా ఇరిగేషన్ అధికారులు, నీటి సంఘ అధ్యక్షులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 4 కోట్ల రూపాయలతో పలు చెరువుల్ని అభివృద్ధి చేస్తున్నట్టు వివరించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో చెరువుల అభివృద్ధితో పాటు కాలువల అభివృద్ధి చేస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
లక్షల 50,000, కొత్తపల్లి 59,50,000, చలంచర్ల చెరువుకి 56 లక్షలు, మద్దూరుపాడు చెరువుకి 19 లక్షలు, సిరిపురం చెరువుకి 28 లక్షలు, నారాయణపురం చెరువుకి 26,50,000, రుద్రకోట చెరువుకి 60 లక్షల రూపాయలు శాంక్షన్ అయి ఉన్నాయి. శాంక్షన్ అయింది. ఇవి టెండర్ స్టేజ్, టెండర్కి ఎప్పుడు వస్తున్నాయి? టెండర్ కూడా వస్తున్నాయి. ఇవి ఏ గ్రామ నాయకులు ఆ గ్రామ నాయకులు టెండర్కి ఎప్పుడు వస్తాయో చూసుకొని వీటిని కూడా చేయండి. ఇవి కాకుండా ఇంకొక 55 కోట్లకి ఆల్రెడీ కూడా మన చెరువులన్నీ స్ట్రెంథన్ చేసేదానికి నేను పంపించున్నా. ఇప్పుడు నేను చదివిన అంటే రైల్వే ట్రాక్కి పై పక్కన అంటే RRR కింద మెయిన్ ఎప్పుడు కూడా రైల్వే పైన ఉన్నప్పుడు ఏదైనా ఒక చెరువు దిగి రైలు కట్టకు దిగితే దానివల్ల ఒక్కరోజు ట్రైన్ ఆగితే కొన్ని వందల కోట్ల నష్టం వస్తుంది. కాబట్టి ఈ రైల్వే ఎఫెక్టెడ్ ట్యాంక్స్ రైల్వే ట్రాక్కి ఒక 16 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చెరువులన్నిటికీ రైల్వే వాళ్ళు డబ్బులు ఇస్తారు. అట్లా మీ ఆ చలంచర్ల కానీ ఇవన్నీ కూడా ఆ ఫండ్స్ కూడా వచ్చినాయి. దాదాపు 4 కోట్ల రూపాయలు వాటికి కూడా టెండర్ కూడా పిలవటం జరుగుతుంది. మీరు కొంచెం ఇంకా కూడా యాక్టివ్ అయ్యి అధికారులతో మమేకమయ్యి మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువుల్ని ఇంకా కూడా స్ట్రెంథన్ చేసుకోవడానికి ఇప్పటికే ఎస్టిమేషన్ వేస్తున్నాం. 92 చెరువులు ఉన్నాయి మన కాన్స్టిట్యున్సీలో, అదేవిధంగా మేజర్లు ఉన్నాయి. వాటి మీద మీరందరూ కూడా ప్రయత్నించండి. ఇటీవల కాలంలో మనకు వచ్చినటువంటి మోందా తుఫాన్ వల్ల మన కావలి నియోజకవర్గంలో విస్తారంగా వర్షాలు కురవటం, రాష్ట్రంలో ఎక్కడా లేకున్నంతగా 22 సెంటీమీటర్ల వర్షపాతాన్ని మన కావలిలో మనం నమోదు చేసుకున్నాం. అయితే రెండవ పంట పూర్తి అయిన తర్వాత వర్షాలు కురిసినందువల్ల మనకి ఎటువంటి నష్టం కూడా వాటిల్లకుండా వీలైనంత వరకు ఈ తుఫాను మన రైతులందరికీ కూడా ఆనందాన్ని ఇచ్చిందనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా.
రైతులకు ఒక ధైర్యం, సోమశిల నిండా కూడా నీళ్లున్నాయి. ఈరోజు మన కావలి నియోజకవర్గంలో ఉన్న 92 ట్యాంకులు అన్నింటిలో కూడా ఈరోజు వాటరు పుష్కలంగా ఉన్నందువల్ల రైతులందరూ కూడా ఇన్ టైంలోనే నార్లు పోసుకునే దానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ నెలలోనే ఐఏబిబి మీటింగ్ పెట్టి రైతులందరికీ కూడా రిజర్వాయర్ నుంచి ఎప్పుడు నీళ్లు వదిలేది కూడా అతి తొందరలో ప్రభుత్వం కూడా తెలియజేయబోతుంది. కాబట్టి మనం మేఘాల వైపు ప్రకృతి వైపు చూడకుండా ఈరోజు మన చెరువులో నీళ్లుంటే గ్రౌండ్ వాటర్ పుష్కలంగా ఉంది. ఇంకా మనకు వర్షాల సీజన్ ఇంకా ఉంది. ఈరోజు మనందరం కూడా ధైర్యంగా ఉండేదానికి అవకాశం కలిగింది. ఒక రకంగా మీరందరూ కూడా అదృష్టవంతులు. ఎందుకంటే మీరందరూ చెరువు ప్రెసిడెంట్లు అయిన తర్వాత రెండో కారు పంట పండింది, పంటలు బాగా పండినాయి. అంటే మీరందరూ గోల్డెన్ లెగ్స్ అని అర్థం. ఎందుకంటే మీరు అధ్యక్షులు అయిన తర్వాత రెండో పంట మొదటి పంట కంటే కూడా ఎక్కువ పంటలు పండినాయి. మీరు కానీ ప్రభుత్వ అధికారులు కానీ కలిసి కోఆర్డినేషన్ చేయబట్టి కావలిలో, ఎందుకంటే మనది సోమశిలలో టైలెండ్ ప్రాంతం అయినప్పటికీ కూడా మన ప్రాంతంలో ఎక్కడ కూడా రైతులకి నీళ్లు అందలేదనకుండా మీ కృషి, ముఖ్యంగా మన ఇరిగేషన్ అధికారులు, సోమశిల అధికారులు, డ్రైనేజ్ వాళ్ళు అందరూ కలిసి కోఆర్డినేషన్, మనకు ఒక మంచి టీం ఉంది. వాళ్ళందరూ కూడా ఎక్కడో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ సొంత పొలాలకు నీళ్లు ఇవ్వాలి అన్నటువంటి కాంక్ష వాళ్ళలో ఎప్పుడూ నాతో మాట్లాడినప్పుడల్లా కనిపిస్తుంది. ఎంతో కొంత నిధులు తెప్పిస్తే ఇంకా కొంచెం ఈ ప్రాంతాన్ని డెవలప్ చేద్దామన్నంత తాపత్రయత ఉన్నటువంటి అధికారులు మనకున్నారు. దానికి వాళ్ళ చైతన్యం తోడైతే మనం ఇంకా కూడా మన ప్రాంతంలో ఉన్న రైతాంగానికి నీళ్లు అందించేదానికి, మన ప్రాంతంలో ఉండే సమస్యలన్నింటినీ పరిష్కరించుకునేదానికి మనకి ఇది చాలా అవకాశం. అయితే నిన్నటి రోజున జరిగేటువంటి వర్షాలు జరుగుతున్నప్పుడు చాలా దగ్గర విస్తారంగా వర్షాలు కురిసినప్పుడు మనం రెండు రకాలుగా, ఒకటి ఇరిగేషన్ పరంగా చెరువు కట్టలు డ్యామేజ్ కావటము, లేదంటే కాలువలు తెగిపోవటము, కొన్ని దిక్కుల చెరువులు తెగిపోతాయనే భయంతో మనమే ఎక్కడో దగ్గర అప్లాండ్లో వేరు నుంచి వాటర్ పోయేదానికంటే కూడా అదనంగా వాటర్ పోయేటట్టుగా చేసే దగ్గర కొన్ని చెరువుల దగ్గర మనం కొమ్ములు కొడుతుంటాం అంటుంటారు. అలా తెగ్గొట్టడము రకరకాల కారణాల వల్ల ఎక్కడ కూడా ఒక్క చెరువు కూడా బ్రీచ్ కాకుండా, న్యాచురల్ బ్రీచ్ కలామిటీ వచ్చే విధంగా కాకుండా మన కనుసన్నలోనే చెరువులు ఉండే విధంగా మీరు అందరూ కూడా పనిచేశారు.
అయితే నాకు చెప్పాలి మీకు, కానీ ఏ ఒక్క నీటి సంఘం అధ్యక్షుడు మా ఊరు చెరువు నిండిందని కానీ, మా ఊరు చెరువుకి ఇబ్బంది లేదని కానీ, లేదా మా ఊరు చెరువు కింద గండి పడిందని కానీ, మా ఊరు చెరువుకి ఒక కాలువకి మరమ్మతులు చేయాలని కానీ ఒక్కడ కాడ ఒక్కడ.